మన జీవితంలో మనల్ని విజయం వైపు నడిపించే అత్యంత శక్తివంతమైన అంశం ఏదైనా ఉందంటే అది సంకల్పబలం. సంకల్పబలం అంటే కేవలం ఏదో చేయాలనే కోరిక కాదు. అది మీ లక్ష్యం నెరవేరే వరకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని వైఫల్యాలు వచ్చినా తిరిగి వెనుకడుగు వేయని నిశ్చలమైన నిబద్ధత. ప్రారంభంలో మీ సంకల్పబలం ఎలా ఉండాలో తెలుసుకుందాం. మీ సంకల్పం విశ్వాసం, స్పష్టత మరియు చర్య అనే మూడు స్తంభాలపై ఆధారపడి ఉండాలి. మీరు ఏది నిర్ణయించుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకం ఆ సంకల్పంలో ఉండాలి. అది ఎంత గొప్పగా, ఎంత దృఢంగా ఉండాలో తెలుసుకోవడానికి కొన్ని అద్భుతమైన ఉదాహరణలను చూద్దాం. సంకల్పబలం యొక్క గొప్పతనం మైనస్ అసాధారణమైన ఉదాహరణలు. సంకల్పబలం అనేది మనిషిలో మాత్రమే కాదు, ప్రకృతిలోని ప్రతి జీవిలోనూ తన లక్ష్యాన్ని సాధించడానికి ఉంటుంది. మనం ఈ శక్తిని రెండు విభిన్న కోణాల నుండి చూద్దాం. మొదటది వలస పక్షుల సంకల్పం. వలస పక్షులు, ఉదాహరణకు ఆర్కిటిక్ టర్న్, ప్రతి సంవత్సరం వేల మైళ్ల దూరం ఖండాలు దాటి ప్రయాణిస్తాయి. వాటి ప్రయాణం ప్రమాదకరమైనది, అలసిపోయేది మరియు అనిశ్చితితో కూడుకున్నది. వలస పక్షులు తమ స్థానాన్ని ఎందుకు మారుస్తాయంటే తగిన ఆహారం మరియు వాతావరణం. చలికాలంలో వాటి ప్రస్తుత నివాసంలో ఆహారం కొరత ఏర్పడుతుంది. తరువాత తరం జీవించాలంటే ఆహారం సమృద్ధిగా ఉండే వేరే ఖండానికి వెళ్లడం తప్పనిసరి. ఇదే వాటి అంతిమ లక్ష్య స్పష్టత మరియు నిబద్ధత. సంకల్పబలం ఎలా వ్యక్తమవుతుంది? ఆ పక్షులకు ప్రయాణానికి ముందు GPS పరికరం లేదు. వాటికి కేవలం ఒకటే తెలుసు: జీవించాలంటే లక్ష్యస్థానానికి చేరుకోవాలి, తిరిగి వెళ్లకపోవడం. అవి ప్రయాణం మొదలుపెట్టాక మధ్యలో తుఫానులు వచ్చినా, అలసట వచ్చినా వాటి దారిని మార్చుకోవచ్చు. కాని అవి ఎప్పుడూ తిరిగి వెనక్కి ప్రయాణాన్ని ఆపవు. వాటి దృష్టి కేవలం లక్ష్యంపై మాత్రమే ఉంటుంది. పాఠం: మన సంకల్ప బలం కూడా ఈ వలస పక్షుల మాదిరిగానే ఉండాలి. మన లక్ష్యం యొక్క ప్రయోజనం మనల్ని నడిపించాలి. మార్గమధ్యంలో వచ్చే కష్టాలు కేవలం తాత్కాలిక ఆటంకాలు మాత్రమే. అవి మన ప్రయాణాన్ని ఆపకూడదు. వైఫల్యం వచ్చినా, తిరిగి మనస్సు మళ్లినా తిరిగి వెనుకడుగు వేయకూడదనే ధైర్యం ఉండాలి. రెండవది ద్రోణాచార్య మరియు ఏకలవ్య సంకల్పం. ఏకలవ్యుడు అడవిలో నివసించే బాలుడు. అతనికి అర్జునుడి కంటే గొప్ప విలుకాడు కావాలనే తీవ్రమైన సంకల్పం ఉండేది. కాని ద్రోణాచార్యుడు అతన్ని శిష్యుడిగా అంగీకరించలేదు. సంకల్పబలం ఎలా వ్యక్తమవుతుంది? వ్యక్తిపై ఆధారపడకపోవడం. ఏకలవ్యుడు గురువు తిరస్కరించినా తన సంకల్పాన్ని వదులుకోలేదు. అతను మట్టితో ద్రోణాచార్యుని విగ్రహాన్ని తయారుచేసి దాన్ని గురువుగా భావించి స్వయం శిక్షణ పొందాడు. అంతిమ త్యాగం.
ద్రోణాచార్యుడు గురుదక్షిణగా అతని కుడి బొటనవేలు అడిగినప్పుడు అతను క్షణమాత్రం ఆలోచించకుండా దాన్ని ఇచ్చేశాడు. ఎందుకంటే అతని సంకల్పం కేవలం విలుకాడు కావాలనేది మాత్రమే కాదు, గురువు పట్ల గౌరవం కూడా. ఆ బొటనవేలును కోల్పోయినా అతని విశ్వాసం చెక్కు చెదరలేదు. ఫలితం: బొటనవేలు లేకపోయినా అతను తన సంకల్ప బలంతో కొత్త పద్ధతులను కనుగొని భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన విలుకాడై నిలిచాడు. పాఠం: మన సంకల్పబలం కూడా ఏకలవ్యుడి వలె పరిస్థితులు, వ్యక్తులు లేదా వనరులపై ఆధారపడి ఉండకూడదు. ఇతరుల మద్దతు లేకపోయినా మన అంతర్గత నిబద్ధత మరియు స్వయం ప్రేరణ ద్వారా లక్ష్యాన్ని సాధించవచ్చని నమ్మాలి. అత్యంత కఠినమైన త్యాగాలు చేయాల్సి వచ్చినా సంకల్పం చెక్కు చెదరకూడదు. సంకల్పబలం యొక్క అంతర్గత లక్షణాలు. మీ సంకల్పబలం ఈ క్రింది లక్షణాలను కలిగి ఉండాలి. 1. సూర్యుని వంటి స్పష్టత. మీ లక్ష్యం యొక్క చిత్రం సూర్యుడిలా స్పష్టంగా, వేడిగా ఉండాలి. ఆ లక్ష్యాన్ని చూసినప్పుడు మీలో ఒక తీవ్రమైన ప్రేరణ కలగాలి. 2. వజ్రం వంటి దృఢత్వం. మీ సంకల్పం వజ్రంలాగా చెదరనిదిగా ఉండాలి. ఇతరుల విమర్శలు, అనుమానాలు దాన్ని ప్రభావితం చేయకూడదు. 3. నీటి వంటి అనుకూలత. ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో అడ్డంకులు ఎదురైనప్పుడు నీరులాగా వాటి చుట్టూ ప్రవహించగలిగే, కొత్త మార్గాలను కనుగొనగలిగే అనుకూలత ఉండాలి. సంకల్పవాక్యం మరియు దాని అర్థం. సంకల్పబలాన్ని పెంచడానికి మరియు నిరంతరం మనకు గుర్తు చేయడానికి ఒక శక్తివంతమైన ప్రేరణాత్మక వాక్యాన్ని దాని అర్థంతో సహా తెలుసుకుందాం. ప్రేరణాత్మక వాక్యం: సంకల్పమే కర్మకు పునాది. కార్యసాధనే ఆ కర్మకు ధర్మం. వైఫల్యం తాత్కాలికం, సంకల్పం శాశ్వతం. ఈ వాక్యం యొక్క స్పష్టమైన అర్థం: 1. సంకల్పమే కర్మకు పునాది. మీరు ఎంత గొప్ప విజయం సాధించాలన్నా దానికి మొదటి మెట్టు మీ మనస్సులో మీరు తీసుకునే నిశ్చయమైన నిర్ణయం, సంకల్పం. సంకల్పం లేకుండా మీ చర్యలు కర్మ దిశానిర్దేశం లేకుండా ఉంటాయి. మీ పునాది బలహీనంగా ఉంటే మీ లక్ష్యమనే భవనం త్వరగా కూలిపోతుంది. అందుకే మీ సంకల్పం అత్యంత బలంగా ఉండాలి. 2. కార్యసాధనే ఆ కర్మకు ధర్మం. మీరు సంకల్పించిన పనిని పూర్తి చేయడమే కార్యసాధన, మీ విధి, ధర్మం. ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక దాన్ని నెరవేర్చడం మీ పవిత్ర కర్తవ్యంగా మారాలి. దీని అర్థం మీరు ఫలితం గురించి ఆందోళన చెందకుండా కేవలం మీ కర్తవ్యంపై మాత్రమే దృష్టి పెట్టాలి. అదే మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తుంది. 3. వైఫల్యం తాత్కాలికం, సంకల్పం శాశ్వతం. ఈ వాక్యం మీకు అపారమైన ధైర్యాన్ని ఇస్తుంది. మీరు మీ లక్ష్యం వైపు పరుగెత్తేటప్పుడు వైఫల్యాలు తప్పకుండా ఎదురవుతాయి. కాని ఆ వైఫల్యం అనేది ఒక క్షణికమైన అనుభవం మాత్రమే. అది మీ శక్తిని దొంగిలించడానికి ప్రయత్నిస్తుంది. కాని మీ సంకల్పం అనేది మీ ఆత్మ నుండి పుట్టింది. అది శాశ్వతమైనది, నాశనం లేనిది.
మీ సంకల్పం శాశ్వతంగా ఉన్నంతవరకు వైఫల్యానికి మీపై ఎటువంటి అధికారం ఉండదు. ప్రతి వైఫల్యం తర్వాత మీరు మళ్లీ లేచి మీ సంకల్పానికి మరింత శక్తిని జోడించాలి. బలమే మీ అంతిమ శక్తి. అది వలస పక్షుల లక్ష్య స్పష్టతతో, ఏకలవ్యుని పట్టుదలతో ఉండాలి. మీ కర్మకు పునాది సంకల్పం, మీ ధైర్యానికి మూలం మీ అంతర్గత నిబద్ధత. మీ తదుపరి చర్య: మీ లక్ష్యమేంటో స్పష్టంగా నిర్ణయించుకుని, దాని గురించి ఏమైనా అనుమానం కలిగితే వెంటనే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోండి. వైఫల్యం తాత్కాలికం, సంకల్పం శాశ్వతం. ఇప్పుడు సంకల్పబలం కోసం కొన్ని శక్తివంతమైన వాక్యాలను తెలుసుకుందాం. సంకల్పం లేని విజయం పునాది లేని భవనం లాంటిది. మీ విధిని మార్చే మొదటి శక్తి మీ నిర్ణయం. మీ సంకల్పమే మీ శత్రువుల ముందు మీ అంతిమ రక్షణ కవచం. కోరికలు అందరికీ ఉంటాయి, కాని వాటిని లక్ష్యంగా మార్చేది సంకల్పబలం మాత్రమే. వైఫల్యం ఒక తాత్కాలిక మలుపు మాత్రమే, సంకల్పం శాశ్వత ప్రయాణం. మీరు పడిపోయిన ప్రతిసారీ మిమ్మల్ని తిరిగి లేపేది మీ దృఢ సంకల్పమే. సంకల్పం అనేది ఒక నిప్పు. అది లక్ష్యాన్ని చేరుకునే వరకు ఆరిపోకూడదు. మీ కలలకు రెక్కలు ఇచ్చేది మీ నిశ్చయమైన బుద్ధి. సంకల్పం ఒక వజ్రం లాంటిది. ఒత్తిడిలో మాత్రమే దాని విలువ పెరుగుతుంది. కష్టాలు వచ్చినప్పుడు మీ మనస్సులోని సంకల్పం ఎంత బలంగా ఉందో తెలుస్తుంది. ఏకాగ్రత అనేది సంకల్పం యొక్క మొట్టమొదటి రూపం. మీరు చేయగలను అని నమ్మడం కంటే చెయ్యాలి అని నిర్ణయించుకోవడమే ముఖ్యం. అంతర్గత పోరాటంలో గెలిస్తే బయటి ప్రపంచంలో గెలవడం సులభం. అదే సంకల్పం. ఒకే లక్ష్యంపై నిరంతరం దృష్టి పెట్టడమే సంకల్పబలం యొక్క రహస్యం. మీరు తీసుకునే ప్రతి చిన్న చర్య మీ సంకల్పానికి ఇచ్చే ఒక నివాళి. మీ లక్ష్యం గురించి ఎంత గొప్పగా కలలు కన్నారో అంత దృఢంగా పోరాడండి. సంకల్పమనేది రేపటి విజయం కోసం ఈరోజు చేసే త్యాగం. మీ నౌకకు దిశానిర్దేశం చేసే కెప్టెన్ మీ సంకల్పం. భయాన్ని జయించే ఏకైక మార్గం దానికంటే బలమైన సంకల్పాన్ని కలిగి ఉండటం. నిన్నటి వైఫల్యాలు నేటి సంకల్పాన్ని బలోపేతం చెయ్యాలి. విజయం కేవలం అదృష్టం కాదు, అది నిరంతర సంకల్పం యొక్క ఫలితం. మీ శక్తి ఎప్పుడూ తగ్గదు. మీ సంకల్పం మాత్రమే దాన్ని తగ్గిస్తుంది లేదా పెంచుతుంది. ఏకలవ్యుడికి గురువు లేకపోయినా అతని సంకల్పమే అతనికి మార్గదర్శి. జీవితంలో ఏది కోల్పోయినా మీ సంకల్పాన్ని మాత్రం కోల్పోవద్దు. మీ సంకల్పం యొక్క గొప్పతనం మీ లక్ష్యం యొక్క గొప్పతనాన్ని నిర్ణయిస్తుంది. సంకల్పమనేది అలసిపోని, విసిగిపోని, రాజీపడని ఆత్మ. మీరు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండటమే నిజమైన శక్తి. ఆటుపోట్లు వచ్చినప్పుడు మాత్రమే సంకల్పం యొక్క పునాది ఎంత బలమైందో తెలుస్తుంది. లక్ష్యంపై ప్రేమ ఉంటే సంకల్పం దానంతటదే పెరుగుతుంది. ఓటమిని అంగీకరించని మొండితనం మీ సంకల్పం. మీ విజయం యొక్క శిల్పం మీ సంకల్పం అనే ఉలితో చెక్కబడుతుంది.
చిన్న చిన్న విషయాలలో కూడా సంకల్పాన్ని చూపడమే గొప్ప అలవాటు. మీరు దేని గురించి మాట్లాడతారో కాదు, మీరు దేనికోసం నిలబడతారో అదే సంకల్పం. సంకల్పబలం ఉన్నవాడికి సాకులు ఉండవు. ఆత్మవిశ్వాసం అనేది సంకల్పం ధరించిన దుస్తులు. అత్యంత చీకటి సమయాల్లో మీ సంకల్పమే మీ దారిదీపం. మీకు అడ్డుగా ఉన్న గోడలను పగలగొట్టే శక్తి మీ నిబద్ధత. మీ మనస్సు యొక్క బలమే మీ సంకల్పం యొక్క నిజమైన కొలమానం. మీరు మొదలుపెట్టినప్పుడు కాదు, మీరు ముగించినప్పుడు సంకల్పబలం కనిపిస్తుంది. సంకల్పం లేకుండా సాధించిన విజయం త్వరలోనే కూలిపోతుంది. మీలో సగం మంది ఓటమిని అంగీకరించినా మిగిలిన సగం పోరాడమని చెప్పేదే సంకల్పం. మార్పును కోరుకోవడం సులభం, కాని మార్పు కోసం కష్టపడటమే సంకల్పం. సంకల్పానికి ఓటమి తెలియదు, దానికి కొత్త ప్రయత్నం మాత్రమే తెలుసు. మీరు చేసే పనిని ప్రేమించండి. మీ సంకల్పం ఎప్పటికీ బలహీనపడదు. మీ ఆలోచనలను చర్యలుగా మార్చే అద్భుతమైన వంతెన మీ సంకల్పం. గొప్ప లక్ష్యానికి గొప్ప సంకల్పం అవసరం. విజేతలు ఎప్పుడూ ఏదైనా జరగవచ్చు అని అనుకోరు, ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్ముతారు. అదే సంకల్పం. మీ పట్టుదలే మీ సంకల్పబలానికి సంతకం. ఒకసారి మొదలుపెట్టాక మధ్యలో ఆపడానికి వీలులేని నిబంధనే సంకల్పం. సంకల్పబలం అనేది మీ భవిష్యత్తును నియంత్రించే ఏకైక సాధనం. మీరు అపారమైన సంకల్పంతో మీ జీవితాన్ని మార్చుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ జ్ఞానం మీకు విలువైనదని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను Subscribe చేసుకోండి.